పెట్టింది ప్రభుత్వం, పెట్టించింది ప్రభుత్వం.
హ్మ్. హ్మ్.
ఇంకే కేసు నిల్చుద్ది? ఏంటయ్యా వీళ్ళకి డీలింగ్ ఏంటనంటే, ఈ జనార్దన్ రావు అనేవాడు ఇదివరకు ఆ మైలవరం వాడు
హ్మ్.
కాబట్టి వీళ్ళిద్దరికి సంబంధం ఉంది, గతంలో పరిచయం ఉంది, ఉండొచ్చు.
అవును.
ఇప్పుడు లోకేష్ పక్కన చంద్రబాబు పక్కన ఫోటోలు దిగుతున్న వాళ్ళు ఎంతమంది ఉన్నారు, ఎన్ని వేల మంది ఉన్నారు?
హ్మ్.
వాళ్ళు చేసే తప్పులన్నిటికీ వీళ్ళే సంబంధమా?
హ్మ్.
లేదా వీళ్ళ దగ్గరకు వచ్చి మాట్లాడినోడు తర్వాత ఏదైనా నేరం చేస్తే వీళ్ళకి సంబంధమా?
అదే గదా!
బేసిక్గా అదొక లింక్ కలిపేశారు.
హ్మ్. హ్మ్.
అదేమంటే ఇదే నేను చెప్పినట్టు ఈ బద్నాం అనే ఒక దిక్కుమాలిన కథ అల్లారు, అది ఒక ఎత్తు.
హ్మ్. హ్మ్.
అన్నిటికంటే విచిత్రమైన లెక్క ఏంటంటే ఇప్పుడు ఆ అతనితో ఫోన్కి సంబంధించి అతను ఓపెన్గా చెప్పాడు, నా ఫోన్ ఇస్తాను, నేను లై డిటెక్టర్ టెస్ట్ అన్నోడు చివరికి నార్కో అనాలిసిస్ టెస్ట్ కూడా రెడీ అన్నాడు.
హ్మ్.
మరి ఎందుకు చేయట్లా?
హ్మ్.
నార్కో అనాలిసిస్ టెస్ట్ చేయాలంటే ఆ సంబంధిత వ్యక్తి యొక్క అనుమతి తీసుకోవాలి.
హ్మ్.
ఇతను ఇస్తానంటున్నాడు జోగి రమేష్.
అవును.
మరి ఇంకా సాక్ష్యం ఏం కావాలి నీకు?
హ్మ్.
నార్కో అనాలిసిస్ టెస్ట్లో ఖచ్చితంగా ప్రూవ్ అయిపోద్ది కదా, అతని తప్పు చేస్తుంటే, జనార్దన్ రావుతో డీలింగ్ అతనే చేయించుంటే తెలిసిపోతుంది కదా, ఎందుకు చేయట్లా?
హ్మ్. అంతే గదా! హ్మ్. అవును.
వేరే వేరే వాటి లై డిటెక్టర్ అంటే అబ్బాయి లై డిటెక్టర్ కాదు నార్కో కావాలన్నారు వర్ల రామయ్య.
హ్మ్.
అతను నేను రెడీ అన్నాడు నార్కో అనాలిసిస్.
హ్మ్.
ఎందుకు చేయట్లేదు?
హ్మ్.
జైల్లోనే ఎందుకు గడిపిస్తున్నారు? అది పెద్ద డ్రామానే కదా. ఇంకోటి ఇప్పుడు తేల్చింది ఏంటయ్యా అంటే వీళ్ళిద్దరు పార్ట్నర్లట.
అవును. హ్మ్.
ఎలాగంటే జనార్దన్ రావు గతంలో మూడు నాలుగేళ్లలో ఎప్పుడో డబ్బులు డ్రా చేశాడట తన అకౌంట్లో నుంచి. ఆ డ్రా చేసిన డబ్బులు ఇతనికి
హుహు.